హాయ్ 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 అందరికీ. ఇదేనండి నల్లా ఫ్రై. దీన్ని ఎలా చేయాలి, ఏంటి, ఎలా ఉడకపెడితే ఇది ఎలా వస్తుందని చూపిస్తాను. ముందుగా మనం ఇడ్లీ పాత్రలో అడుగున ఒక స్టాండ్ వేసుకొని కొంచెం వాటర్ ఎక్కువే పోసుకొని ఇది సిమ్లో ఉడకాలండి, అంటే లో ఫ్లేమ్లో. ఇది బ్లడ్ అండి. ఒక బాక్స్లో పెట్టేసి మనం మూత పెట్టేసుకొని ఒక అరగంట గంట లో ఫ్లేమ్లో చల్లారిపోయాక తీసేద్దాం. చూద్దాం మీకు ఎలా అది ఇదయిందనేది నేను చూపిస్తాను. చూడండి, ఇలా కేక్లా తయారవుతుంది అనమాట. చాలామంది తెలియక అది అలాగే డైరెక్ట్గా పొయ్యి మీద పెడతారు చాలామంది, అది మాడిపోతుందండి ఈజీగా. ఇలా ట్రై చేయండి, మీకు ఈజీగా వస్తుంది. కేక్ వచ్చినట్టే వచ్చేసిద్ది. ఇదిగో ఇలా ఈజీగా వచ్చేసిద్ది. దీన్ని మనం ముందుగానే వాష్ చేసుకున్నామండి. వాష్ చేసుకొని దానిపైన వాటర్ వచ్చేస్తాయి మనం తెచ్చుకునేటప్పుడు. అప్పుడు ఏం చేయాలంటే మనం వాష్ చేసేసి ఆ బ్లడ్ వరకు బాక్స్లో పెట్టేసుకొని ఆవిరి ఉడకబెట్టేసుకోవాలి. చూస్తుంటే చాక్లెట్ చిప్స్లా ఉన్నాయి కదా. ఇలా మనం అంతా నీట్గా క్లీన్గా చేసేసుకొని ఉప్పు కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే వీటికి ఉప్పు త్వరగా పట్టదు, మన చికెన్కి మటన్కి పట్టినట్టు ఉప్పు పట్టదు కాబట్టి ఉప్పు కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రిపరేషన్ చేద్దాం పదండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఆయిల్లో సాజీరా వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. అయితే నేను సాజీరా మర్చిపోయానండి, ఆ హడావిడిలో వండేయాలనే హడావిడిలో తర్వాత వేసాను. చూపిస్తాను చూడండి. ఆయిల్ కొంచెం మధ్యలోకి జరిపి నేను సాజీరా వేసాను. ఇలా సాజీరా వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. దీనికే కాదు, మనం చికెన్ మటన్ ఏది చేసినా షాజీరా చెక్క లవంగాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెం అల్లం పేస్ట్ కొంచెం పసుపు వేసాము. ఈ మసాలా అంతా ఇప్పుడే వేగిపోవాలండి. మనం బ్లడ్ ఫ్రై చేసినప్పుడు వేగితే బాగా పట్టదు. ఇదేం మసాలా అంటే కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు, గసగసాలు ఇవన్నీ కలిపిన మసాలా. లాస్ట్లో వేసింది గరం మసాలా, అది సపరేట్గా వేసాను. ఇది బాగా ఫ్రై అవ్వాలండి దీంట్లో ఆయిల్లో. అసలు ఆ పచ్చి వాసన అనేది పోవాలి. మనం ముందుగా కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం వేసేసుకుందాం సాల్టు. ఇంకా అలాగే ఇదిగోండి ఉప్పు కలిపిన బ్లడ్ ముక్కలు ఇవి కూడా వేసేసుకుందాం. ఇవి బాగా కలుపుకోవాలి, మసాలా అంతా దీనికి పట్టేలా కలుపుకోవాలి.
గుమ్మ గుమ్మలాడిపోతుందండి. ఎప్పుడన్నా పిల్లలకి ఇలా కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి. వాళ్ళకి ఫుడ్ ఏంటనేది కూడా తెలియదు ఇప్పుడు ఈ రోజులు బట్టి. ఇది కొంచెం లైట్గా కారం వేసుకోండి, ఎందుకంటే మసాలాలన్నీ వేసాం కాబట్టి, పచ్చిమిర్చి కూడా వేసాం కదా. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకోండి బాబోయ్. అయితే ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఫైనల్గా రెడీ అయిపోయింది. గిన్నెలో తీసేసుకుందాం రండి. ఇలా ఇలా కానీ పెడితే ఎంత అన్నమైనా తినేసేయచ్చు. నాకు చాలా ఇష్టం అండి బ్లడ్ ఫ్రై. గుండెకాయల ఫ్రై లాగా ఉంటుంది చూడటానికి. నచ్చితే ఒక లైక్ చేసేసేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.